ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో ఉన్న సి.పి.ఐ కార్యాలయంలో జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న అసెంబ్లీ బడ్జెట్లో కృష్ణా జలాలు సరఫరా కొరకు తిరువూరు నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయించాలి. పట్టణ ప్రాంతాల్లో రెండు, గ్రామీణ ప్రాంతాల్లోని పేదవారికి మూడు సెంట్లు స్థలాలను ఇవ్వాలి. పట్టణంలోని పదిహేను వందల ముప్పై టిడ్కో గృహాలు పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. వెంటనే నిధులు మంజూరు చేసి నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలి. తిరువూరు నియోజకవర్గం పరిధిలో ఫ్లోరైడ్ సమస్యకు కారణం పాలకులే. ఎన్టీఆర్ జిల్లా నుంచి పక్క రాష్ట్రానికి ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయగలిగాం. అన్యాయాలు, అక్రమాలు, సమస్యలు ఎక్కడ తలెత్తినా సిపిఐగా మా పోరాటం కొనసాగుతుందని అన్నారు దోనేపూడి శంకర్.
తిరువూరు నియోజకవర్గానికి కృష్ణా జలాల సరఫరా బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పి ఏకొండూరు తదితర కిడ్నీ బాధిత గ్రామాల ప్రజలందరికీ కూడా మార్చి నాటికి కృష్ణా జలాలు సరఫరా చేయాలని, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు రాష్ట్ర కేబినెట్ తీర్మానం మేరకు జీవో ఇష్యూ అయినటువంటి సందర్భంగా తక్షణమే ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా మూడు సెంట్లు స్థలం గ్రామాల్లో కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే తిరువూరు పట్టణంలో పదిహేను వందల ముప్పై టిడ్కో గృహాల యొక్క పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నటువంటి నేపథ్యంలో తక్షణమే టిడ్కో గృహాల గృహప్రవేశాలకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ప్రాథమిక వసతులు కలగజేసి తక్షణమే టిడ్కో గృహాల ప్రవేశానికి ఆసరా కల్పించాలని చెప్పి, అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ చేసేటువంటి పోరాట కార్యక్రమాలకు, భవిష్యత్తు పోరాటాలకు ప్రజల మద్దతుని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆ క్రమంలోనే ఎక్కడ ఎటువంటి అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా ప్రజాధనం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పథకాలను చేపట్టిందో ఆ పథకాల అమలుకు, ఆ పథకాల అమలులో ఉన్న లోపాలను ఎలుగెత్తడానికి ఎక్కడ కూడా కమ్యూనిస్ట్ పార్టీ జంకేటువంటి సమస్య లేదు. అందువలన ఈనాటికి కూడా తిరువూరులో ఫ్లోరైడ్ వాటర్ ఉన్నది అంటే అది పాలకుల నిర్లక్ష్యం అని చెప్పేసి మేము సందర్భంగా భావిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల్లో స్థానిక శాసనసభ్యులతో సహా సమావేశాల్లో కృష్ణా జలాల సరఫరాకి బడ్జెట్ కేటాయించాలని, దానికి అనుగుణంగా శాసనసభ్యులు కృషి చేయాలని చెప్పి కూడా శాసనసభ్యుని ఈ పాత్రికేయ సమావేశం సందర్భంగా కోరుతున్నాము.